హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. పిల్లలకి ఎర్లీ మార్నింగ్ అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే నేనైతే thotakuravepudu అయితే చేస్తున్నాను. సింపుల్ అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. పిల్లలైతే చాలా తిన తోటకూర తినడానికి అయితే చాలా మారం చేస్తుంటారు. అలా మారం చేసే పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. తోటకూర పిల్లలకి పెడతాం వల్ల కళ్ళకైతే చాలా మంచిదండి. పిల్లలకైతే హెల్త్ పరంగా అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి తోటకూరలో. అందుకనే ఎక్కువగా వీక్లీ వన్స్ అయినా పిల్లలకైతే తోటకూర అయితే పెట్టాలి. తోటకూర కర్రీ చేయటం ఈజీగానే అయిపోతుంది, కానీ దాన్ని కట్ చేసి అలా కొంచెం క్లీన్ చేసుకోవాలంటేనే కొంచెం టైం పడుతుందండి. టైం టేకింగ్ లాగా ఉంటుంది. కానీ పిల్లలకైతే చాలా కళ్ళకైతే చాలా మంచిదండి. పిల్లలకైతే ఎక్కువగా ఆకుకూరలు అయితే పెడుతూ ఉండాలి. పిల్లల కోసం అయితే తప్పదు కదా, కొంచెం టైం టేకింగ్ అయినా కొంచెం టైం తీసుకుని అయితే పిల్లలకైతే ఆకుకూరలు పెడతానికైతే ట్రై చేయాలి. ఇక్కడైతే నేను ఆకుకూర అయితే నీట్గా క్లీన్ చేసుకుని అయితే కట్ చేసుకున్నాను. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. కర్రీ ప్రాసెస్ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. thotakuravepudu కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకైతే ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. అలాగే అందులోకి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అవన్నీ వేసుకుని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను జీలకర్ర అయితే వేసాను. వేసి మంచిగా వేపుకుంటాను. thotakuravepuduకైతే స్పైసీ అనేది మనకి ఎండుమిరపకాయల ద్వారానే రావాలండి. అప్పుడే మనకి thotakuravepudu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం చాలా తక్కువగా వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎండుమిరపకాయలు అయితే ఒక ఏడెనిమిది అయితే వేసాను. అవి అయితే వేపుకుంటున్నానండి. మంచిగా వేగిన తర్వాత అయితే అలాగే అందులోకైతే పది దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే తోటకూర ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆకుకూరల్లో వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అనేది చా డబల్ అవుతుంది. ఇక్కడైతే వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి వేసిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను వేపుకుంటాను. అలా మగ్గుతున్న ఆనియన్ ముక్కల్లోకి అయితే చిటికెడైతే ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇక్కడైతే ఇంగువ అయితే అయిపోయిందండి. ఇంకా అందుకని చిటికెడు ఉంటే ఇంగువ అయితే చిటికెడు వేసాను. ఇంకా ఇక్కడైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోకైతే సా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయండి. ఇక్కడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని మంచిగా ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా వేపుకుందాము. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే కరివేపాకు అయితే లేదు, అందుకని నేను కరివేపాకు అయితే స్కిప్ చేశాను. కరివేపాకు వేసినా కూడా దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న తోటకూర అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను తోటకూర అయితే వేసుకుంటున్నాను. తోటకూర వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. నేను చాలా ఇక్కడ చూస్తానికి చాలా తోటకూర కనిపిస్తుంది, కానీ అది మగ్గిన తర్వాత కర్రీ అనేది మనకు చాలా తక్కువ అవుతుంది. మీరు చూస్తారు కదా. ఫస్ట్ కళాయిలో సరిపడినంత అయితే నేనైతే తోటకూర అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ప్లేట్ పెట్టుకొని అయితే మగ్గించుకుంటాను. మగ్గిన తర్వాత మిగతా తోటకూర అయితే యాడ్ చేస్తాను. ఇక్కడైతే తోటకూర అయితే వేసుకున్నానండి. ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. ఆకుకూరల్లో చాలా విటమిన్స్, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి అని అయితే తెలుసండి. అయినా కూడా మనమైతే ఆకుకూర తినడానికి అయితే ఎక్కువగా అవాయిడ్ చేస్తూ ఉంటాము. కానీ మనమైతే వీక్లీ వన్స్ అయినా ఆకుకూరలు తినడానికైతే మనమైతే ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే కొంచెం ఎందుకంటే టైం టేకింగ్ అయినా కొంచెం వీక్లీ వన్స్ అయినా ఒకసారి చూసుకుని అయితే మనం ఆకుకూర తినడానికైతే మనమైతే కేటాయించాలండి. అప్పుడే మన హెల్త్కి కూడా చాలా మంచిది. కట్ చేసుకున్న సగం ఆకుకూర అయితే నేను కళాయిలో అయితే వేసానండి. అదైతే మగ్గుతుంది. ఇంకా మిగతా సగం అయితే తోటకూర అయితే ఉంది. ఈ తోటకూర కూడా అది మగ్గిన తర్వాత అయితే ఇది కూడా యాడ్ చేస్తాను. యాడ్ చేస్తే రెండు మగ్గిన తర్వాత అయితే మనకి కర్రీ ఎంత అవుతుందో చూపిస్తాను. చాలా తక్కువ అవుతుందండి. ఫస్ట్ టైం వేసిన ఆకుకూర అయితే కొంచెం మగ్గిందండి. అందులోకైతే మిగతా ఆకుకూర కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను మిగతా ఆకుకూర కూడా యాడ్ చేసుకొని మంచిగా తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలా మగ్గనిస్తే మనకి ఆకుకూరలో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకుందాము. అప్పుడే మనకి thotakuravepudu అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేను ఉడికించుకుంటాను.
మీకు వచ్చిన.
అలా ఉడుకుతున్న తోటకూరలోకి అయితే వాటర్ అయితే రిలీజ్ అయిందండి. చూసారు కదా, వాటర్ అయితే చాలా వచ్చింది. ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అయితే కారం అయితే యాడ్ చేసుకుందాము. తోటకూర అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే నేనైతే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలో కారం పచ్చివాసన అనేది పోయి thotakuravepudu టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే కారం అయితే వేసుకున్నాను కదా, మంచిగా తిప్పుకుంటాను. అంతకుముందు ఆకుకూరలు తినడానికైతే మా పిల్లలైతే మారం చేసేవాళ్ళండి. ఈ మధ్యకాలంలో అయితే కొంచెం అలవాటు అయితే చేశాను. ఈ మధ్యకాలంలో ఆకుకూరలు చేసి పెడితే కొంచెం ఇష్టంగానే తింటున్నారు. నేను వీక్లీ వన్స్ అయినా ఆకుకూర వండి పెడతానికైతే ట్రై చేస్తున్నాను.
చాలామంది పిల్లలైతే పప్పు ఆకుకూరలు అయితే పప్పులో వేస్తే ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే పప్పులో వేస్తే తినరండి. ఇలా డైరెక్ట్గా ఆకుకూరని ఫ్రై చేస్తేనే చాలా ఇష్టంగా తింటారు. అందుకనే నేను ఎక్కువగా thotakuravepudu చేస్తూ ఉంటాను. ఇంకా మనకైతే పొన్నగంటి కూర అయితే పెసరపప్పు వేసి అయితే చేస్తానండి. అదైతే చాలా బాగుంటుంది. అది కూడా అది కూడా మా పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఎంతో హెల్దీ అయిన thotakuravepudu అయితే రెడీ అయిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నిజం చెప్తున్నాను, పిల్లలకైతే ఇలా చేసి పెడితే వద్దనకుండా అయితే తింటారండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.